శ్రీ గురుచరితము 25వ అధ్యాయము. కర్మకాండ ప్రారంభము. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నామధారకుడు సిద్ధమునితో, స్వామి, గురుమూర్తి త్రివిక్రమ భారతికి విశ్వరూపమును ప్రదర్శించి తిరిగి గణగాపురము చేరిరి అని చెప్పితిరి. అటుపైన జరిగిన గురుచరితమును నాకు వినిపించి ధన్యుని చేయుడని ప్రార్థించెను. సిద్ధముని ఇటుల చెప్పుచుండెను. గురుచరితమును విస్తరించి చెప్పవలయునన్న గ్రంథము విస్తారమగును. నీవు భక్తితో ప్రశ్నించుచుంటివిగాన అందలి సారమును సంక్షేపముగా చెప్పుచున్నాను. వైఢూర్యమును నగరమున ఒక యవనరాజు కలడు. అతడు బ్రహ్మద్వేషి, క్రూరుడు, హింసారతుడు. అతడు బ్రాహ్మణులను పిలిపించి, మీకు కావలసినంత ధనమిచ్చేదా, మీ వేదములను మాకు వినిపించుడు. వేదములను అర్థముతో సహా చెప్పువారిని విశేషముగా సత్కరించెదనని వారలతో అనెను. జ్ఞానులై వివేకము గల విద్వాంసులు అతని మాటలు విని మాకేమీయు వేదములు రావు అని తప్పించుకొనిరి. మూఢులై కొంతమంది ద్రవ్యకాంక్షలు కలవారై అతని వద్ద వేదమును అర్థముతో కూడా ఉపన్యసించుచుండిరి. వారి యజ్ఞ ప్రకరణమును వ్యాఖ్యానింప ఆ తురకవాడు విని, మీరు పశుహింస చేయుదురని మమ్ముల ఆక్షేపింతురే, మీరెట్లు యజ్ఞములను పేరుతో పశువులను హింసించుచున్నారు అని పరాభవించుచు ద్రవ్యమును మాత్రమే వారి వారి యోగ్యతను అనుసరించి ఇచ్చుచుండెను. వేదార్థములు చెప్పువారికి బిరుదములు కూడా ఇచ్చుచుండెను. ఎవరైతే దురాచారులై సంప్రదాయ విరుద్ధముగా మ్లేచ్ఛుల ఎదుట వేదముల పఠింతురో అట్టి మూర్ఖులు కలిపురుషునకు ప్రియులు. వారి ముందు యమరాజ్యమే నివాసస్థానము. ఇట్లుండ ఒక సమయమున ఇద్దరు బ్రాహ్మణులు ఆ రాజును సమీపించి, మేము వేదశాస్త్రముల సమగ్రముగా పఠించితిమి, మాతో వాదింపగల వారెవ్వరూ లేరు. మీ రాజ్యములో మాతో వాదించగల వారు ఎవ్వరైనా ఉంటే పిలిపించుడు అని తమ ఖ్యాతి చెప్పుకొనిరి. ఆ తురకరాజు వారి వాక్యములు విని అభిమాని అయి తమ రాజ్యమందలి పండితులను అందరినీ ఆహ్వానించి, ఈ నూతన పండితులను ఎవ్వరు గెలుతురో వారలకు గొప్ప బహుమానములను ఇచ్చేదా అనెను. అచ్చటి బ్రాహ్మణులందరూ ఆ రాజుతో, వీరల గెలువగల సామర్థ్యము మాకు లేదు, మాకంత పాండిత్యము లేదు, మీరు వారలనే గౌరవించుడు అని చెప్పి తప్పించుకొనిరి. అప్పుడు రాజు, నేనెట్లు యవనులకు రాజును మీ ఇద్దరు బ్రాహ్మణులకు రాజులు అని చెప్పుచు వస్త్రభూషణములతో వారలను అలంకరించి ఏనుగుల మీద వాద్యఘోష పురస్సరముగా నూరేగించి వారల తన ఆస్థాన విద్వాంసులుగా ఉంచుకొనెను. వారు పాపభయము విడిచి నిత్యము మ్లేచ్ఛుని ఎదుట వేదముల పఠించుచు బ్రాహ్మణుల నిందించుచు మదోన్మత్తులై ఉండిరి. ఒక దినమున వారు రాజును సమీపించి, మహారాజా, మేము చదువుకున్న విద్య అంతయు వ్యర్థమగుచున్నది. మీ ఆజ్ఞ అయినచో మేము దేశ దేశాంతరములకు వెళ్ళి అచటనున్న విద్వాంసుల వాదములను గెలిచెదము. వాదించలేని వారిచే జయపత్రములు కొని తెచ్చెదము అని చెప్పిరి. రాజును చాలా సంతసించి బ్రాహ్మణ పరాభవము చేయదగినదే, అట్లే ఉనర్చుడని తగిన పరివారమును కూడా వారి వెంట పంపెను.
ఆ తామసులకు బ్రాహ్మణులిద్దరూ దేశ దేశాంతరములు పర్యటించి అచటనున్న విద్వాంసుల ఓడించుచు జయపత్రములు తీసుకొనుచు క్రమముగా దక్షిణ దిక్కున ఉన్న త్రివిక్రమ భారతీ నివాస స్థానమైన కుమసీ గ్రామము చేరిరి. లోకుల వలన అతను వేదవేత్తానియు అనేక శాస్త్రముల యందు నిపుణుడనియు విని వారిని సమీపించి, మీరు గొప్ప విద్వాంసులని విని వచ్చితిమి, మీకు శక్తి ఉన్నచో మాతో వాదించుడు, లేనిచో జయపత్రమిండని అడిగిరి. అప్పుడు త్రివిక్రమ భారతీ స్వామివారు వారలతో, నాకు 3 వేదములు రావు, ఒక్క వేదమును రాదు. వేద శాస్త్రముల తెలిసిన వాడనైన ఎడల మీవలే రాజపూజ్యత నుండి ఉందును గాని ఇట్టి అరణ్యమున భిక్షకుడనై ఎందులకుందును? కనుక సన్యాసి వేషముతో భిక్షమెత్తి జీవించు నేను మీతో సమానుడ కాజాలను. సర్వమును త్యజించి నిరభిమాని అయిన నాకు జయాపజయములతో పని ఏమి? ఉత్కృష్ట విద్వాంసులైన మీకు భిక్షకుడనగు నన్ను జయించుట వలన వచ్చు కీర్తి ఏమి అని వినయముతో సమాధానము చెప్ప వారు మరింత అభిమానగ్రస్తులై, మమ్ము గెలువగల వారెవ్వరునూ ఈ భూలోకమున లేరు, అన్ని రాష్ట్రములా పర్యటించితిమి, ఈ మా జయపత్రముల చూడు, మీకు విద్యాభిమానముండినచో వాదించుడు, లేనిచో అందరి వలె జయపత్రమిండు వెళ్ళదం అనిరి. స్వామివారు వారలకు తగు సమాధానము చెప్పజాలరైరి. వారు, మీరు జయపత్రమీయనిచో మేము పోము, అట్లే పోయితిమేని మా రాజు వలన మాకు మాట రాగలదు అని పట్టుపట్టిరి. అప్పుడు స్వామివారు, ఈ బ్రాహ్మణులు మదించి ఉన్నారు, ఇట్లెంతమంది బ్రాహ్మణుల పరాభవించిరో, వీరల నేను గంధర్వ నగరముననున్న గురుమూర్తి సమక్షమునకు తీసుకుని పోయేదా, అచ్చట వీరికి తగిన శాస్తి జరుగగలదని మనమున నిశ్చయించి వారలతో, నాకన్నా గొప్పవారు మా గురువరేణ్యులు గంధర్వ నగరమున గలరు, అచ్చటకు పోయేదము రండు, అచ్చట మీకు జయపత్రము లభించుటయో లేదా మీ కోరిక నెరవేరుటయో కాగలదు అని చెప్పిరి. అప్పుడు ఆ బ్రాహ్మణులు అందులకు అంగీకరించిరి. వారుత్తయమానము నధిష్ఠించి ప్రయాణమైరు. స్వామివారు వారికి త్రోవ చూపుచూ పాదచారి అయి నడుచుచుండిరి. మహాత్ముడగు యతి నడుచుచుండ వారెప్పుడు యానములందు గర్వముతో కూర్చిండిరో అప్పుడే వారి ఆయుష్యము అల్పమైపోయెను. వారు క్రమముగా గంధర్వ నగరము సమీపించిరి. త్రివిక్రమ భారతి గురుమూర్తిని సమీపించి, ఓ మహేశ, కృపాశో, భక్తవత్సల, జగద్గురో, సంసారార్ణవతారక, మిమ్ములను గుర్తించని వారు నిజముగా అధోగతి పాలగుదురు అని చెప్పుచు రోమాంచము గలుగు గద్గర ధ్వనితో స్తుతించుచు నేత్రముల వెంట ఆనంద బాష్పములు రాల్చుచు గురునాథుని పాదములకు నమస్కరించెను. అప్పుడు గురునాథుడు త్రివిక్రమ భారతిని లేవదీసి ఆలింగనమునర్చి, ఏమి కార్యము, ఎందులకు ఇటుల సంభ్రమముగా ఇటకు వచ్చితివని ప్రశ్నించిరి. అప్పుడు త్రివిక్రమ భారతి గురుమూర్తితో, స్వామి, ఈ ఇద్దరు బ్రాహ్మణులు మదోన్మత్తులు, మాకు 4 వేదములు వచ్చును, మాతో వాదించవలసినది లేనిచో జయపత్రమిమ్మని నన్ను ఒత్తిడి చేసిరి. నేను ఎంత చెప్పినను వారు ఆ వాక్యములను లెక్క చేయకున్నారు.
కాన వారలను తమ సమక్షమునకు తీసుకుని వచ్చి తిని అని చెప్పెను. అప్పుడు గురుమూర్తి నవ్వుచూ బ్రాహ్మణులను దగ్గరకు పిలిచి, ఓ బ్రాహ్మణులారా, మీరెందులకు వచ్చి తిరి? వాదము వలన ఏమి ఫలము? ఇతరుల పరాభవించుటయే విద్యకు ప్రయోజనమా? యతులమగు మాకు జయాపజయములు సమములు. యతిని జయించినందువలన మీకు వచ్చు పురుషార్థమేమి అనిరి. అప్పుడా మదించిన బ్రాహ్మణులు, ఓ సన్యాసి, మేము భూమండలమంతయు పర్యటించితిమి. మాతో వాదించు పండితుడే ఎందున కానరాడయెను. మాతో వాదము చేయజాలక అందరును జయపత్రములను నొసగిరి. అట్లే మేము ఈ త్రివిక్రమ భారతిని కూడా జయపత్రిక నిమ్మనగా కోపముతో మీ వద్దకు తీసుకుని వచ్చిరి. మీకు పండితులమను అభిమానమే ఉన్నచో మాతో వేదశాస్త్రముల యందు వాదమునకు ఉపక్రమించుడు. యతుల వేషము ధరించితిరే గాని మీకేమి వచ్చును అని ధిక్కరించి పలికిరి. వారి మాటలు విని గురుమూర్తి వారితో, వ్యర్థముగా గర్వించకుడు. దేవదానవులందరూ గర్వముతో నశించిరి. బలిచక్రవర్తి గర్వముతో అధోగతి పాలయ్యెను. బాణాసురుడు, లంకానాథుడగు రావణాసురుడు గర్వించి మృతి నొందిరి. మేము వేదవేత్తలమని గర్వించుచున్నారు. వేదములు అనంతములు. బ్రహ్మాదులే వేదముల కంతము కనుగొనరైరి. మీకు హితము చెప్పెద, గర్వమును త్యజించుడు. ఒక్క వేదమే సాంగముగా తెలియని మీరు చతుర్వేదేత్తలగుట ఎట్లు అని స్వామివారు ఎంతో బోధించినను వారు గర్వముతో స్వామివారి వాక్యమును పెడచెవిని బెట్టి తమ పట్టు విడువరైరి. ముందు కథను పై అధ్యాయమున వినగలరు. ఇది గురుచరితమున 25వ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.